అన్న ఎంత చెప్తివి?
65,000 చెప్పినా.
65,000 చెప్పినావు. అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
56.5కు అడిగినారు.
ఎందుకు ఇద్దామని నువ్వు?
58కి ఇస్తాను.
ఏ ఒకటే పెట్టినావు?
అమ్మినా దీని చెప్తుంది.
అది ఎంత కంతువి?
52కి.
52కి. ఇది ఎంతకి ఇస్తా అంటే లాస్ట్?
58కి అయితే ఇస్తాను.
ఎవరు అదే రేటుకి అయితే?
అదే రేటుకి.
అంటే అది పెద్దదా సన్నగా ఉందా?
అది ఇంకా సన్నది దీనికంటే.
సన్నగా ఉందా? ఇది ఎన్ని పనులు?
6 పళ్ళు.
6 పనులు. ఫోన్ నెంబర్ చెప్తావా?
9494132673.
పేరు?
సోమశేఖర్ గౌడ్.
యా ఊరు?
చిన్న పుదేలా.
చిన్న పూజల్ల. వ్యాపారమా రైతా?
వ్యాపారస్తునేనా.
వ్యాపారమే. చెప్తున్నా జత?
55 చెప్పిన జత.
55 అడుగుతున్నారేమన్నా?
45 కడిగినారు.
ఎందుకు ఇద్దావు నువ్వు?
50కి అయితే ఇద్దాం.
50కి అయితే ఇద్దామని. ఏమన్నా సాగుతావు నేర్పించినా ఏమన్నా? నేర్పిస్తున్నావు చిన్న చిన్నగా. ఎవరున్నా మంది?
కృష్ణాపురం.
ఇష్టం. ఫోన్ నెంబర్ చెప్తావా?
9705356701.
పేరు?
వెంకటేష్.
మళ్ళీ రైతా వ్యాపారం అన్నా?
రైతు.
రైతు. ఇవి అమ్ముకొని మరి
అమ్ముకొని ఇంకా ఉన్నాయి ఇంకా ఇక్కడ.
ఉండవా? అన్న ఎంత చెప్తావన్నా?
1.15 చెప్పినా.
అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారన్నా.
ఎంత కడుతున్నారు అప్పుడే?
95, 96 అడుగుతున్నాను.
95, 96 అడుగుతున్నారు. నువ్వు ఎంతకి ఇద్దామని?
1,00,000 పైన ఇద్దామని.
1,00,000 పైన ఇద్దామని. ఎవరన్నా?
వెంగళాంపలేనా
వెంగళంపల్లె. ఫోన్ నెంబర్ చెప్తావా?
అని చెప్తానా.
చెప్పు.
6303139097.
పేరు?
శివానా.
అన్న ఎంత చెప్తావన్నా జత?
1,10,000 చెప్పినా అన్న.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు అప్పుడే?
అడుగుతున్నారు 95కి అట్లా.
ఎందుకు ఇద్దావు నువ్వు?
1,00,000 అయితే ఇద్దామని.
1,00,000 ఇద్దామని. ఎన్ని పనులు అన్నవి?
అన్నేసినాయి.
అన్ని లేచినాయి కదా. ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తాను.
చెప్పన్నా.
8328091262.
పేరు?
రాజశేఖర్.
ఎవరు?
వెంగళంపల్లె.
అన్న ఎంత చెప్తావన్నా?
1.30 చెప్పినా.
1.30 అడుగుతున్నారేమన్నా?
1.15 వరకు అడిగినారనా.
1.10. ఎందుకు ఇద్దావు నువ్వు?
సున్నా దగ్గర బేరం వస్తే ఇచ్చేది.
అప్పుడే అందాజుగా 1.15 అయితే ఇచ్చేదే. ఎవరన్నా మంది?
చట్నాపల్లిన.
చిన్నపల్లె. ఫోన్ నెంబర్ చెప్తావా?
70 93 30 12 98.
పేరు?
సతీష్.
సతీష్. అంటే అన్ని లేచినాయి కదా పనులు? పనులు పనులు 6-6 పనులు ఉన్నాయి.
RR.
అన్న ఎంత చెప్తివి?
వ్యాపారమే. 86,000.
అన్నా అడుగుతున్నారేమన్నా?
86,000 అడుగుతున్నారన్నా.
ఎంత కడుతున్నారు అప్పుడే?
75కి.
ఎందుకు ఇద్దావా నువ్వు?
78కి దాని
78కి. ఎవరన్నా?
వచ్చారు.
కొచ్చెరువు. ఏ మీ రవి వచ్చినా లేదా? మీ ఊర్లో మంచి రవి, కొచ్చెరువు రవి రాలేదు కదా.
వచ్చిలేడు కదా ఈరోజు.
తగ్గించాలి ఏమి మధ్యకాలం.
రావడంలే.
పేరన్నా మీ పేరు?
శివ.
ఫోన్ నెంబర్ రేపు.
93988880392.
పేరు శివ అంటే కదా. మొత్తం పనులన్నీ లేచినా అన్నీ లేచినాయి కదా.
పళ్ళు వేసినాయన కడలు వేసినాయన.
అన్న ఎంత చెప్తివి?
1.15 చెప్పినా.
1.15. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నాను.
ఎంత కడుతున్నారు అప్పుడే?
98 కడుతున్నారు.
నువ్వెంతకి ఇద్దామని?
లక్షకు పైన అయితే ఇవ్వాలండి.
ఎంత?
1,10,000కి.
1,10,000కి ఇద్దామని. ఎవరు మంది?
కొత్త కోట.
వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఫోన్ నెంబర్ రేపు.
90 10 23 76 60.
పేరు?
రామాంజనేయులు.
చెప్తున్నా.
40 చెప్పినా.
అడుగుతున్నారు ఏమన్నా?
అడుగుతున్నారు అన్న, 30కి అడుగుతున్నారు.
నువ్వెంతకి ఇద్దామని?
50,
నువ్వెంతకి ఇద్దామని?
35కి అయితే ఇద్దామని.
35కి అయితే ఇద్దామని. అంటే ఇది సేద్యానికి ఎక్కువ పోతుందా లేకపోతే ఏమన్నా అవుటింగ్ పోతుందా అన్న?
సేద్యానికి ఎక్కుతుంది, కోతకి ఎక్కుతుంది, రెండింటికి ఎక్కుతుంది.
రెండు దానికి ఎక్కేదే ఇది. ఉన్న వస్తాం అంతే. అంటే ఇవన్నీ అంటే వేరే రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అవుతాయి కదా కొన్ని. వాళ్ళు వాళ్ళు తమిళనాడులో కేరళలో వస్తారు కదా.
కేరళ కంటే అట్లా సరుకులు మెత్తగా ఉన్నట్టు పోతాయి.
కన్నా ఎక్కువ ఉండాలి కదా.
నేతదన్న ఎద్దు మేపు నీళ్లు పెట్టాక నాయకులు అంట ఇది అంత ఏం ముషిల్ది కాదు. ఏమంటే పెద్ద కొట్లేరు అవి ఆవులు అంట. వాళ్ళ ఆవుల్లోనే ఉండింటాయి. అదో మన ఇంట్లో ఎద్దుందిలే, ఈ నిన్నే కాడికి తినే కాడికి తినిందా అని పోయింటారు అట్లా.
ఆవుల మీద.
ఇక్కడ గుంటుపల్లి దగ్గర చేంజ్ చేసినాడు మంచి. అగో ఆదమ్మిన దీని జతలేదే. నాదేంటే ఉంది తెచ్చుకొచ్చిన నేను కొన్నేటివే మరి అన్నా మరి.
ఫోన్ నెంబర్ చెప్తావా?
98 49 69 73 10.
పేరు?
నారాయణ.
ఎవరంటివి?
ఉడలపాడు, ఉడలపాడు దత్తనగర్.
చెప్పు అడుగు.
దగ్గర నిలబడు.
యావదిలే నేను వద్దులే.
ఎంత చెప్తివి?
32 చెప్పిన.
అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు అప్పుడే?
22 అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దావు నువ్వు?
26కి అయితే అమ్మేసేది.
పాల పనులే కదా.
పాలవాళ్ళు.
ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
98 36 03 739.
నాకు నా ఒకటి చెప్పు.
పేరు?
వెంకటేష్ ఫ్యామిలీ.
ఎవరు? ఫ్యామిలీ. మళ్ళీ వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వ్యాపారమేనా?
నలుగు పోసేదనా తడివి దింపాల్సింది.
బేరం చేస్తున్నావు అన్న?
అడుగుతున్నాడు.
ఎంత కడుతున్నావు?
25 లోపల చెప్పండి, 22 కడుతున్నాం.
22 కడుతున్నారు. ఎంతకి ఇస్తామంటున్నావు మంచి మరి?
అదే నేను చెప్పంటే 30 అంటాడు, 25 పైన అంటాడు.
5 పైన అయితే పట్టపోంటారు.
25,000.
సరిపోతుంది 22కి.
అలా కదా మనకి
అరే ఇదేమి ఎక్కుతుంది నాకు అర్థం కాలే.
అదే కదా, ఏమి అర్థం కాలేదు, ఉంది.
ఎక్కుతాదనే
నువ్వు చెప్పేదంటే
అదే
వాట్సాప్లో పెడతాను. అది లే
నమ్మన్నా నమ్మాలను
మళ్ళా ఏం చెప్తా,
ఇబ్బంది ఏం లేదు, గెల మీద పోతుంది
ఒక కట్టి చూస్తే
గ్యారెంటీగా.
కట్టి చూసినాక సార్
కట్టి ఒక రైతు కడితే ఇంకేముంటే
వేరే గ్యారెంటీ అంటే ఇక కొంటొద్దు నాకు ఇంట్లో 5,000 అలా కలబెట్టుకోమను.
మరి బాగా 22 సరిపోతుంది పట్టపోతాం.
అయిపోయిందా?
మళ్ళీ మళ్ళీ అంత భరోసా ఇస్తున్నాడే
అదే భరోసా పై డబ్బులు రేపు ఆరంభంగా.
రేపు అడగండి మళ్ళీ వారం మీకు మన
మరి పాంగ పోదాంపా.
చాలా గెల.
అన్న. ఎంత చెప్తున్నా అడుగుతున్నారు ఏమన్నా?
65 చెప్పిన. అడిగినారు, 55 కడుగుతున్నారు.
ఎంత అడిగిరి? 55కి అడిగిరి. ఎంతకి ఇద్దామని నువ్వు?
60 లోపల ఇస్తామని.
60 లోపల ఇస్తావు. యాభై నుంచి వచ్చేవన్నా?
గుంతకల్.
గుంతకల్ నుంచి వచ్చి మళ్ళీ రైతా వ్యాపారమా?
రైతు వ్యాపారం.
వ్యాపారం. వారం వారం వస్తున్నావు వీటికి? ఫోన్ నెంబర్ రేపు
99595.
చెప్పు, పచ్చికని చెప్పన్నా.
9959512398.
పేరు?
చంద్ర.
ఏ ఒకటే పెట్టినావన్నా, ఇంకోటి లేదా?
అమ్మేస్తే.
అది ఎంత కమ్మితివి? అది ఎంత కమ్మితివి?
అదే 65 కమ్మిన.
65 కమ్మితివి. ఇది ఆ రేటుకి ఇస్తా అంటివి? ఇది ఆ రేటుకి ఇస్తా అంటివి?
60 లోపల అయితే ఇస్తా.
ఎంత చెప్తావన్నా?
75 చెప్తున్నా.
75 ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఎంత కడుతున్నారు అప్పుడే?
65 అడుగుతున్నారు.
నువ్వెంతకి ఇద్దామని?
70కి ఇస్తున్నా.
70కి అయితే ఇస్తావు. రెండు పనులు కదా?
రెండు బళ్ళు.
ఎవరు మంది?
పెద్ద భుజాల.
పెద్ద ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా? Phone number, phone number.
96 52 72 45 02.
పేరు?
ప్రభాకర్.
వ్యాపారమా రైతా?
రైతులమేనా?
రైతువే.
రైతులమే.
63 చెప్పినా.
అడుగుతున్నారా ఏమన్నా?
అడగలేక.
అడగలేనాగా. ఏ అయిపోయి Market ఇంకేం అడగలే.
అడుగుతా తక్కువ అడుగుతున్నారు,
ఎంత కడతారు అప్పుడే?
70 అట్లా అడుగుతున్నారు.
నువ్వెంతకి ఇద్దావా లాస్ట్ జత?
80 అయితే ఇస్తా.
80. ఎవరు మంది?
కులమే.
కులకమ్మి. మళ్ళీ వ్యాపారమా రైతా?
అయితే
రైతేనా? ఫోన్ నెంబర్ చెప్తా చెప్పు.
97 01 51 82 50.
పేరు?
శేఖర్.
శేఖర్. మన పాల పళ్ళు ఎంత చెప్తావన్నా?
కొన్ని అన్న 65.5, 66.5.
కొంటివి ఎంత కొంటివి? 66.5 కొంటివి. ఎట్లా అమ్మనికైనా సేద్యానికైనా?
సేద్యానికి.
సాగుతావా? ఎవరు
ఉత్యంగటంపల్లి.
వెంకటంపల్లి వాళ్ళవి. మంది ఎవరు?
ఉత్యంగటంపల్లి.
వెంకటంపల్లినేనా? సరే రైట్. సరే అంటే అది ఆ వెంకటంపల్లి, ఈ వెంకటంపల్లి వేర్లే. సరే అన్న, ఎంత చెప్తావన్నా?
1.25 చెప్పినారన్నా.
ఏం అడుగుతున్నారా?
అడుగుతారన్నా.
ఎంత కడుతున్నారు అప్పుడే?
12 వరకు అడిగినారన్నా.
ఎందుకు ఇద్దావా నువ్వు? ఎందుకు ఇద్దామని?
18 అయితే ఇస్తానండి.
ఎవరు?
ఎర్రగుడి,
ఎర్రగుడి. యా ఎర్రగుడి?
బనగానపల్లి ఎర్రగుడి.
పగనపల్లి. ఫోన్ నెంబర్ చెప్పు.
95 42 61 91 05.
పేరు?
గోపాల్.
గోపాల్.
మళ్ళీ అన్ని పనులు వేసినాయిలే.
అన్నీ వేసినాయి.
అన్న పాల పనులు అవి ఎంత చెప్తే జత?
65 అడుగుతున్నారు.
అడుగుతున్నారేమన్నా? ఎంత కడుతున్నారు అప్పుడే?
55 అడిగినారు.
నువ్వెంతకి ఇద్దామని?
60కి ఇద్దామని.
60కి ఇద్దామని. ఎవరన్నా మంది?
గుత్తి.
ఫోన్ నెంబర్ చెప్పు.
9553931665.
పేరు?
రంగస్వామి.
రంగస్వామి. మళ్ళీ వ్యాపారమా రైతన్నా? వ్యాపారమే. మళ్ళీ వారం వారం వస్తుంటావు.
వారం వారం.
అన్న ఎంత చెప్తే?
35,000 చెప్పాను.
35,000 అడుగుతున్నారు ఏమన్నా?
అడుగుతా అన్న.
ఎంత కడుతున్నారు అప్పుడే?
27కి అడుగుతా ఇయ్యాల.
నువ్వు ఎంతకి ఇద్దామని?
30, 29 కానీ.
29 అట్లా ఇస్తావు. ఎవరన్నా మంది?
ఆళ్లగడ్డ, నంద్యాల జిల్లా.
ఆళ్లగడ్డ, అంటే ఇది ఒకటే తెచ్చినావు?
కాడినేది అమ్మినా, కాడినేది అమ్మినా.
కాడ అమ్మినావు. ఇది ఒకటి ఉంది మరి.
మళ్ళీ ఒకటి ఉంది.
ఫోన్ నెంబర్ చెప్పు.
8464061927.
పేరు?
నాగేష్.
68 అన్న.
పాల పళ్ళు కదా? అవి అడుగుతున్నారు ఏమన్నా? అడుగుతున్నారా?
అడుగుతున్నారా?
ఎంత?
55, 58 అట్లా అడుగుతున్నారు.
నువ్వెంతకి ఇద్దామని?
60కి, 65, 60కి ఇద్దామని.
60, 65కి ఇద్దామని. ఎవరున్న మంది?
లక్ష్మీపల్లి.
వ్యాపారమా రైతా?
రైతే, వ్యాపారం లేదు.
రైతేనా? ఫోన్ నెంబర్ చెప్పు.
9912189306.
పేరు?
సూర్య.
మా డోర్ పక్కన లక్ష్మీపల్లె.
దూరపిల్ల పక్కన లక్ష్మీపల్లి.
దూరపల్లె పక్కన సాగినవే
68. ఫైనల్.
నేర్పిస్తున్నావు, పేరు గుంజుతుంది.
టైర్ గురించి 68.
అన్న ఎంత చెప్తున్నా?
65 చెప్తున్నా.
60, 65 చెప్తున్నావు.
5
ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
55కి అడుగుతున్నారు.
నువ్వెంతకి ఇద్దామని?
నేను 58 ఏమిటైతే వెళ్ళాను కూడా.
ఎవరన్నా మంది?
ఎర్రగొండపల్లె.
ఫోన్ నెంబర్ రేపు.
నంబర్ చెప్పేకి రాదు నాకు.
పేరు?
వెంకటేష్.
మళ్ళీ వ్యాపారమా రైతానా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటావు. అన్న ఎంత చెప్తున్నా?
1,25,000, 1,25,000.
1,25,000. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్న.
ఎంత కడుతున్నారు అప్పుడే?
1.10 కడుతున్నారు.
ఎంతకి ఇద్దామని మీరు?
మనం 20కి తీయాలని.
1,20,000కి ఇద్దామని. ఎవరన్నా?
గుమ్మరాలన్న మాది.
గుమ్మరాల. ఫోన్ నెంబర్ చెప్తా ఏమన్నా?
చెప్తానన్న.
చెప్పు.
62 అన్న, 81 72 88 40.
పేరు?
లక్ష్మణ నా పేరు.
మళ్ళీ వ్యాపారం రైతన్నా?
నానే వ్యాపారస్తుడన్న.
మళ్ళీ వారం వారం వస్తుంటావు.
వారం వారం వస్తాను.
ఎంత చెప్పినా?
1.20 అడుగుతున్నారన్నా.
అడుగుతున్నారు ఏమన్నా? ఎందుకు అడుగుతున్నారన్నా?
1,05,000, లక్షకి.
లక్ష లక్ష. మీరు ఎంతకి ఇద్దామని?
1.15కి ఇద్దాం అనుకున్నాను.
1.15కి ఇద్దామని. ఎవరన్నా?
పందిర్లపల్లె.
ఎన్ని పనులు ఇవి?
4 6.
నాలుగారా? ఫోన్ నెంబర్ చెప్పన్నా?
9000374859.
పేరు?
నాగలయ్య.
నాగలయ్య.
అన్న ఎంత చెప్తావన్నా?
1,15,000.
అడుగుతున్నారా ఏమన్నా?
లచ్చకు అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దావు నువ్వు?
లచ్చకు పైన అని.
1,00,000 పైన అయితే ఇస్తావు. ఎవరన్నా మంది?
ఏ రెండు పిల్లలు.
ఎరుగుంట్లపల్లె. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
చెల్లి లేదన్న అక్కడ.
తెలియదా? ఇవి ఎన్ని పనులు? ఇవి ఎన్ని పనులు?
పాల పళ్ళు అది రెండు పళ్ళు.
పాల పనులు. ఏం పేరన్నా మీ పేరు?
నాగార్జున.
అన్న ఎంత చెప్తావన్నా?
46 చెప్పినా.
నేను అడుగుతున్నారా?
అవసరాన్ని 40 లోపల చెప్పమంటున్నారు, చెప్పలే.
నువ్వెంతకి ఇద్దావు లాస్ట్?
అడుగుతాను 40, 42, 43కి అయితే ఇస్తా.
43 కానీ ఇచ్చేస్తావు లాస్ట్. ఎవరన్నా?
ఎంగళంపల్లి.
వెంగళంపల్లె. ఫోన్ నెంబర్ చెప్తావా?
77 80 25 25 43.
పేరు?
నలుగురు.
మళ్ళా వారం వారం వస్తూనే ఉంటావు. పాల పళ్ళవి
60 చెప్పిన.
60 చెప్తే పాల పళ్ళవి రెండు అడుగుతున్నారా ఏమన్నా?
అడుగుతున్నారు, 50కి అడుగుతున్నారు.
50 అడుగుతున్నారు. ఎంతకి ఇద్దావు నువ్వు?
నేను 55కి అట్లయితే వెళ్ళాను.
55. సాగుతావా? సాగుతావా?
ఇంకా సాయిలో దూలు
మాకు చూడలే కదా, అంటే నేర్పిస్తున్నావా ఏమన్నా? లేదా నేను చిన్న చిన్నగా పోతావు అవే.
నేర్పిస్తున్నాం. నువ్వు సన్న సన్నగా అయితే పోతా.
ఎవరన్నా?
బేతాపల్లె.
ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
ఫోన్ నెంబర్ నాకు చెప్పేకి రాదు.
తెల్లా? పేరు?
తిప్పయ్య.
తిప్పయ్య. అది ఎంత చెప్పినావు పెద్దది?
అది 45 చెప్పినాం.
ఎన్ని పళ్ళు అది?
6 వాళ్ళు.
6 పళ్ళదా? ఏ దాని జోడి లేదు.
దాన్ని అమ్మినా ఇంకోటి దాన్ని చెప్పరాదు.
అదెంత కమ్ముతుంది?
అది 40కి అమ్మినాం.
సరే.
చెప్తే కదా 55 ఇచ్చి పట్టుకో పెద్దనా, 55 ఇచ్చి పట్టుకో.
యాదాడుతున్నావు?
రెండు కాడి
ఇవా బాగానే ఉన్నాయి కదా, చేస్తావా చేయవా అవి?
50కి 50కి రావు. 50 55 పట్టపోంటున్నా నేనే. తే మళ్ళీ తే 55 అయితే 50,500 లేదు పెద్దనా, వీలేం.
అన్నట్టన్నా మిగిలితే ఇంక వెనక్కి తీసుకోవడమేనా ఇంకా?
ఇంక వెనక్కి ఎత్తపోవడమే మళ్ళీ ఏం చేస్తావు? అదే కదా, ఏం చేస్తావు వెనక్కి ఎత్తపోతే.
వాస్తవమే. సరేనా బాబాయ్?
5 అంటే నీకు వద్దు, పడపద పడవస్తుంది పడవ.
నువ్వు నన్ను ఎందుకు చేస్తున్నావు?
నేను ఏ రోజు అవసరం పడవ
నేను రైతుని. నువ్వు పొద్దున్న ఎత్తి వ్యాపారం చేస్తావు, నేను వ్యాపారం చేస్తానే.
చెప్తే
నువ్వు నేనైతే నువ్వు మన ఇద్దరికే డీలించు.
పైన ఒకటే అట్టంటే
నువ్వు చెప్తావా ఇస్తావా పోతావా? 68కి
లేదన్నా
అదే
పైన ఒకటి ఇస్తా.
దాని గురించి ఆలోచన చేయొద్దు.
మరి సరిపా ఇంకా నీ దగ్గర నా రెండు మాటలు లేవన్నా నా దగ్గర ఒకటే మాటే.
సర్లే బాబాయ్, ఎంత చెప్తివి?
82 చెప్పిన.
జత 82.
85 చెప్పి 82 అన్నా.
అడుగుతున్నారా ఏమన్నా?
82 చెప్పి 85 చెప్పి 82 అన్నా.
82 అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతున్నారు 70 కడుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే? 70. ఎంతకి ఇద్దావు నువ్వు?
75 అన్నాను.
75కి లాస్ట్ ఇద్దామని. ఎవరు మంది?
సనవండ్ల
సలగొండలో. ఎన్ని పనులు ఉన్నాయి ఇంక?
అది 4, ఇది 6.
అది 4, ఇది 6,
ఇది అది 6, ఇది 4.
ఇది 6, ఇది 4.
అవు ఇది 4.
ఒకటే కాడివేనా?
ఒకటి కాడి.
ఒకటే కాడి. మళ్ళీ అప్ అండ్ డౌన్ ఉంటే అడుగుతులే. ఫోన్ నెంబర్ ఏమైనా గుర్తా?
లేదన్నట్టు.
ఫోన్ నెంబర్. మీ పేరు?
కాజావిషన్. కాజావిషన్.
రాజా హుసేన్. రైట్. మళ్ళీ వ్యాపారమా రైతా?
వ్యాపారమేనా?
మళ్ళీ వ్యాపారం వారం వారం వస్తుంటావు.
72 చెప్పినా.
72 చెప్తానా? అడుగుతున్నారా ఏమన్నా?
అడుగుతాడు 55కి, 60 లోపల.
ఎంతకి ఇద్దామని నువ్వు? నువ్వు ఎంతకి ఇద్దామని?
60కి అయితే ఇచ్చేది, 60కి.
60కి ఇచ్చేదే. ఎవరు?
గోపులాపురం
గోపురాపురం. ఫోన్ నెంబర్ చెప్తావా?
తెలుగురాజు చెప్పు.
తెల్లా? సర్లే. పేరు?
ఈ మాంస
ఇమాంస. పాల పళ్ళనా?
పాలపల్లి
సాగినవే?
తాగినా వడవడగా
మాల కొద్ది కొద్దిగా తూకం వేస్తే పోవు.
తూకమైతే పోవు.
అన్న ఎంత చెప్తావు అన్న?
30
30 ఎప్పుడు ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే? ఏనా ఎంత కడుతున్నారు అప్పుడే?
20కి.
ఎంత ఇద్దామని?
28కి తిప్పుతా.
28 తీస్తా. ఎవరు మంది?
పుట్టుకొండ.
గుడిపాడు.
పుట్టుకొండ పుట్టుకొండ.
ఊటకొండనా? ఫోన్ నెంబర్ రేపు.
సెల్
మీ ఊర్లో సెల్లున్నా మీ ఊర్లో సిగ్నల్ రాదు ఎట్లా?
రాదు.
అంతేనా? పేరు?
ప్రవీణ్.
ప్రవీణ్. పాలపల్లి కదా? అన్న ఎంత చెప్తావన్నా?
ఏయ్ 1.15 చెప్పిన.
ఏ అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు?
1,05,000కి అడుగుతున్నారు.
ఎంత ఇద్దామని?
నేను 1,08,000 కానీ వెళ్ళాని.
ఎవరు మంది?
ఎంగలాంపల్లె.
ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
930 41 73 71.
పేరు?
చంద్రమోహన్.
ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్పినా ఫోన్ నెంబర్.
చెప్పినావా?